ప్రభుత్వాలు ఎక్కడ ఏ కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డా అనేక పాలసీలు తేవడం అనేది సహజమైన విషయం. ప్రజలు ఉన్నదానికంటే ఇంకా కొత్తగా అభివృద్ధి చేయడం కొరకు, కొత్త సమస్యలను పరిష్కారం చేయడం కొరకు అనేక రకాల పాలసీలు తెస్తుంటారు. కానీ తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం పాలసీల పేరు మీద స్కాములు తెస్తూ ఉంది. ప్రతి పాలసీ వెనకాల ఒక స్కామ్. హైడ్రా అంటే ఒక స్కాము, మూసి రెజ్యునేషన్ అంటే ఒక స్కాము, పారిశ్రామిక వాడల ఏర్పాటు అంటే ఒక స్కాము. చివరికి ఇవాళ మొత్తం భారతదేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద అతి భారీ స్కామ్కు ఒక పాలసీ తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఐదు లక్షల కోట్ల విలువైన ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన స్కామ్ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తెరలేపింది హిల్ట్ పాలసీ పేరు మీద. అసలు ఎంత ఆశ్చర్యం అంటే ఒక సాధారణమైన ప్రజలకు కూడా అర్థమైపోతూ ఉంది ఇది. ఈ వీళ్ళు తెచ్చిన ఈ Hyderabad industrial lands transformation policy అనేది ఏదైతే తెచ్చిండ్రో హిల్ట్ పాలసీ అని చెప్పి, ప్రభుత్వ భూముల్ని అమ్మడం, వేలం వేయడం సాధారణంగా జరుగుతున్నాయి. ప్రభుత్వ భూమిని డిస్పోజ్ చేయాలంటే తప్పకుండా దానికి ఒక గజం భూమిని ప్రభుత్వం భూమిని ఇతరులకు దారదత్తం చేయాలన్నా చాలా నిబంధనలు ఉంటాయి. కానీ చాలా విచిత్రంగా పదివేల ఎకరాల అతి విలువైన భూముల్ని కారు చౌకగా వాళ్ళ అనుయాయులకి, వాళ్ళ ఆత్మీయ బంధువులకు, ఆత్మ మిత్రులకు, ఆత్మీయ మిత్రులకు కట్టబెట్టడానికి ఒక భారీ స్కామ్ తెరలేపింది ఇవాళ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది హైదరాబాదు నగరానికి ద్రోహం చేయడమే కాదు, తెలంగాణ ప్రజలందరూ కూడా ద్రోహం చేయడం. ఒకవైపు మీరు చూసిండ్రు, గత మూడు నెలల్లోనే, రెండు నెలల నుంచి ఇప్పటివరకు ఎప్పుడూ రానంత ధర వచ్చింది. దాదాపు నూట తొంభై ఎనిమిది కోట్లు వచ్చింది, నూట డెబ్బై కోట్లు వచ్చింది ఎకరానికి అని చెప్పి చెప్పి వేలం పాటేస్తే, మళ్ళీ నిన్న మొన్న నూట ముప్పై ఏడు కోట్లు వచ్చింది, ఇంకొక చోట నూట ముప్పై ఆరు కోట్లు వచ్చింది అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇంత స్పష్టంగా ఇవి ప్రకటిస్తూ మరొక వైపు పేదలు ఎక్కడన్నా ఇండ్లు కట్టుకుంటే ప్రభుత్వ భూముల్లో వాళ్ళకి ఎక్కడ నిలవ నీడలేక, తలదాచుకోవడానికి గూడు లేక, ప్రభుత్వ భూమి ఉంటే దాంట్లో ఇంత గుడిసెలు వేసుకుంటేనేమో గత ప్రభుత్వాలు వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తే కూడా వాటి లెక్క పెట్టకుండా ఇండ్లు గులగొట్టే సందర్భాన్ని ఒకవైపు చూస్తున్నాం. కానీ వాళ్ళ మూసేసిన పారిశ్రామిక వాడల భూములను ఒక పథకం ప్రకారం ఎకరం వంద కోట్లు విలువ చేసే భూమిని కేవలం కోటి రూపాయలకు, రెండు కోట్లకు, మూడు కోట్లకు వాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం మొదలుపెట్టింది. ఇంతకు మించిన దుర్మార్గం ఇంకొకటి ఉండదు. ఏంటిది ఇంకా దీనికి చెప్పిన వీళ్ళు చెప్పిన పేరు, ముద్దు పేరు ఇది landmark initiative, landmark initiative కాదు, ఇది ల్యాండ్ స్కామ్ ఇనిషియేటివ్. మొత్తం తెలంగాణ ప్రజల ఆస్తిని దోసుకొని దొంగలు దొంగలు పంచుకోవడం. ఏంటిది అసలు దీని కథ ఏంది, దీని చరిత్ర ఏంది? పారిశ్రామిక వాడలు ఉన్నాయి ఇవాళ. గత ప్రభుత్వాలు యాభై ఏండ్లు అరవై ఏండ్ల కింద ఆ రోజు ఉన్న పరిస్థితులలో పరిశ్రమలు రావాలి, మన ప్రాంత యువతకు ఉద్యోగ అవకాశాలు లభించాలి, ఉపాధి అవకాశాలు లభించాలని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వ భూములు కావచ్చు లేదా ఇతర భూముల్ని తీసుకొని కావచ్చు పారిశ్రామిక వాడల్ని ఏర్పాటు చేసి అన్ని వసతుల్ని ప్రభుత్వమే కల్పించి ఆ రోజున్న మార్కెట్ ధర కంటే వీళ్ళకు తక్కువ ధరకి భూములు ఇస్తారు. ఎక్కడైనా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఎక్కడైనా ప్రభుత్వాలు చేస్తాయి. ఎందుకంటే పరిశ్రమలు అనేవి వేర్వేరు ప్రాంతాల్లో ఉంటే అన్ని ప్రాంతాల్లో కాలుష్యం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, అనుమతులు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ప్రభుత్వాలే స్వయంగా ఒక్కో చోట వంద ఎకరాలు కావచ్చు, రెండు వందల ఎకరాలు కావచ్చు తీసుకొని దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు, రోడ్లు, నీళ్లు, విద్యుత్తు, అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి పరిశ్రమలు పెట్టదలుచుకున్న వాళ్ళు ముందుకు రండి అని చెప్పి వాళ్ళకి ఇంకా సబ్సిడీలు ఇచ్చి భూముల్ని ఆ పర్టికులర్ పర్ పర్పస్లో ఇచ్చి మీరు ఇక్కడ పరిశ్రమ పెడితే ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు అనేది లెక్క తీసుకొని దాన్ని బట్టి ఆ స్థాయిలో సబ్సిడీ కూడా ఇచ్చి పెట్టి ప్రోత్సహిస్తారు. ఆ తర్వాత క్రమంలో పట్టణాలు విస్తరిస్తుంటాయి, దాంతో ఆ పరిశ్రమలు ఉన్న ప్రాంతాన్ని దాటి కూడా ఇంకా ఇళ్ళ నిర్మాణాలు వస్తాయి. అట్లా వచ్చినాయే ఇవాళ మనకు హైదరాబాద్ చుట్టూ ఉన్న అనేక పారిశ్రామిక వాడలు, జీడిమెట్ల కావచ్చు, నాచారం కావచ్చు, మల్లాపూర్ కావచ్చు, బండ్లగూడ కావచ్చు, ఇట్లా అనేక ప్రాంతాలలో కూడా ఈ భూములు ఉన్నాయి. ఇవాళ ఇప్పుడు మనం నాచారం తీసుకుందాం, లేకపోతే బాలనగర్ తీసుకుందాం. బాలనగర్ ప్రాంతంలో ఇవాళ గజం లక్ష యాభై వేల రూపాయలు తక్కువలో తక్కువ ఉంటుంది. కానీ ఇవాళ అక్కడ రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న ఒక పారిశ్రామికవేత్తకి దాన్ని కేవలం మార్కెట్ రేటు రిజిస్ట్రేషన్ వాల్యూ పదివేలు ఉంది, అందులో మీరు ముప్పై శాతం కడితే చాలు ప్రభుత్వానికి, అంటే మూడు వేలు కడితే చాలు, అది మీకు ఇచ్చేస్తా.
అని చెప్పి ఈ ఈ పాలసీ, ఈ హిల్ట్ పాలసీ లక్ష్యం. హిల్ట్ పాలసీ అంటే ఏంటంటే, బాలనగర్లో ఉన్న భూమి వీళ్ళ పాలసీ ప్రకారం రిజిస్ట్రేషన్ వాల్యూ వాళ్ళు అక్కడ ఎంత ఉందో తీసుకొని ఆ రిజిస్ట్రేషన్ వాల్యూకు దాంట్లో థర్టీ పర్సెంట్ మీరు మాకు కట్టండి, అది మీకు సొంతం సొంతం ఇచ్చేస్తా. ఇక ఆ తర్వాత మీరు అక్కడ మాల్స్ కట్టుకోండి, షాపింగ్ మాల్స్ కట్టుకోండి, లేదా అపార్ట్మెంట్స్ కట్టుకోండి, అమ్ముకోండి, మాకు దాని వెనకాల మిగతాది మాకు ఇవ్వండి. ప్రభుత్వానికి కట్టేది మూడు కోట్లు అయితే ఎకరానికి వీళ్ళ అనుయాయులకు, వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బంధుమిత్రులకు ఇచ్చేది ముప్పై కోట్లు. ప్రభుత్వానికి ఇచ్చేది మూడు కోట్లు, వీళ్ళకి ఇచ్చేది ముప్పై కోట్లు. వాస్తవానికి అక్కడ ప్రజలకు రావాల్సింది, ప్రభుత్వానికి రావాల్సింది ఎకరానికి దాదాపు యాభై, డెబ్బై, వంద కోట్లు. ప్రభుత్వానికి మూడు కోట్లు, వీళ్ళకి ముప్పై కోట్లు, ఇంకో ముప్పై కోట్లు వాడికి. ఇది ఈ స్కామ్. అసలు ఏంటిది ల్యాండ్ స్కామ్? ల్యాండ్ స్కామ్ అని అంటే ఎకరానికి వంద కోట్లు రావాల్సింది ప్రభుత్వానికి, ప్రజల కొరకు రావాల్సింది, దానికి కేవలం మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు ప్రభుత్వానికి కట్టించి దానికి పది రేట్లు వీళ్ళు ఇంటోళ్ళు తీసుకొని ఇంకొక పది రేట్లు వాడు లాభపడేటట్టు. అంటే దాదాపు పదివేల ఎకరాల భూమి, పదివేల ఎకరాల భూమి ఈ రకంగా అన్యాక్రాంతం.